నాటి నుంచి నేటి దాకా అటు దేశంలోనైనా ఇటు రాష్ట్రంలోనైనా సామాజిక న్యాయానికి పెద్దపీట వేసింది ఒక్క కాంగ్రెస్ పార్టీనే. బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచింది కాంగ్రెస్ పార్టీ జెండానే. సెక్యులరిజం, సోషలిజాన్ని రాజ్యాంగంలో చేర్చి సర్వ మతాలను సమానంగా చూస్తూ కులం, మతం, జాతి, లింగ భేదం లేకుండా సామాజిక ఆర్థిక సమానత్వాన్ని సాధించేందుకు కాంగ్రెస్ పార్టీ నిరంతరం తీవ్ర కృషి చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ హయాంలోనే దళితులు, ఆదివాసీలు, ఓబీసీల కోసం విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్లు దక్కాయి. 2006లో దివంగత మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం దళితులు, ఆదివాసీలు, ఓబీసీలకు విద్యా సంస్థల్లో రిజర్వేషన్ కల్పించే చట్టాన్ని ఆమోదించింది. దీన్ని ప్రభుత్వ సంస్థల్లో వెంటనే అమలు పరిచారు. ఉపాధి హామీ చట్టం, జాతీయ ఆహార భద్రతా చట్టం, సమాచార హక్కు చట్టం, విద్యా హక్కు చట్టాలతో అందరికీ సమాన అవకాశాలు కల్పించారు. సచార్ కమిటీ నివేదిక ఆధారంగా ముస్లింల సామాజిక ఆర్థిక వెనుకబాటును పరిశీలించి వారి అభివృద్ధి కోసం ప్రత్యేక పథకాలు ప్రవేశపెట్టింది కూడా కాంగ్రెస్ పార్టీనే. అదే స్ఫూర్తితో తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ సర్కార్ నేడు ముందుకు దూసుకెళ్తోంది. రాష్ట్ర జనాభాలో సగానికి పైగా ఉన్న అన్ని రంగాల్లోనూ అన్యాయం జరుగుతున్న బీసీలకు సరైన న్యాయం చేయాలని కంకణం కట్టుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఆచరణలో నేడు ముందడుగు వేసింది. జనాభా నిష్పత్తి ప్రకారం బీసీలకు తగిన ప్రాధాన్యత ఇవ్వాలని నిర్ణయించిన కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందే తగిన కార్యాచరణ రూపొందించి 2023 నవంబర్ 10వ తేదీన కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ ను ప్రకటించి అధికారంలోకి వచ్చిన వెంటనే దాని అమలుకు కృషి చేస్తుంది. వెనుకబడిన కులాలకు సరైన న్యాయం జరగాలనే లక్ష్యంతో కులగణన చేపట్టి త్వరితగతిన పూర్తి చేసింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే. బీసీ బిల్లును ఆమోదించి రాష్ట్రపతికి పంపించి దేశంలోనే ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా నిలిచింది మన తెలంగాణ ప్రభుత్వం. ఎస్సీల వర్గీకరణపై ఏకసభ్య కమిషన్ నివేదికను కూడా ఆమోదించిన మంత్రివర్గం కాలయాపన చేయకుండా అదే రోజు అసెంబ్లీలో కూడా ప్రవేశపెట్టి ఆమోదించింది. బడుగు బలహీన వర్గాల సంక్షేమంపై తమకున్న నిబద్ధతను, చిత్తశుద్ధిని నిరూపించుకుంది. తమ నివేదికలను అసెంబ్లీలో ప్రవేశపెట్టిన సందర్భంగా ఫిబ్రవరి 4ను సోషల్ జస్టిస్ డేగా నిర్వహిస్తుంది. బీసీ సంక్షేమానికి 2024-25 బడ్జెట్ లో 9,200.32 కోట్లు కేటాయించారు. 2025-26 ఆర్థిక సంవత్సర బడ్జెట్ లో 24% పెంచి 11,405 కోట్ల రూపాయలు కేటాయించారు. బడ్జెట్ లో అన్ని సంక్షేమ శాఖలకు మొత్తం 1,04,329 కోట్ల రూపాయలు కేటాయించింది తెలంగాణ ప్రభుత్వం. అంటే మొత్తం బడ్జెట్ లో 34.21% కేటాయించి సామాజిక న్యాయాన్ని చాటి చెప్పింది తెలంగాణ ప్రభుత్వం. 10 ఏళ్లలో సాధ్యం కాని సామాజిక తెలంగాణను సాధించేందుకు వడివడిగా అడుగులు ముందుకేస్తుంది ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ.